Om Shanti. మురళి తారీఖు ఫిబ్రవరి 1, 2026, ఆదివారం. అవ్యక్త బాప్దాదా గారి రివైజ్ మురళి. Revise date 15/12/2008. మురళి సారం. ఒకే రాజ్యము, ఒకే ధర్మము, లా అండ్ ఆర్డర్ యొక్క స్థాపనా సమయంలో స్వయాన్ని పరివర్తన చేసుకుని విశ్వ పరివర్తకులుగా అవ్వండి. ఈరోజు బాప్దాదా నలువైపులా ఉన్న తన రాజకుమారులైన పిల్లలను చూస్తున్నారు. ఈ పరమాత్మ ప్రేమ కోట్లలో కొంతమందికి మాత్రమే ప్రాప్తిస్తుంది. పరమాత్మ ప్రేమలో బాప్దాదా పిల్లలు ప్రతి ఒక్కరిని మూడు సింహాసనాలకు యజమానిగా చేశారు. ఒకటి స్వరాజ్య అధికారం యొక్క భృకుటి సింహాసనం, రెండవది బాప్దాదా హృదయ సింహాసనం, మూడవది విశ్వరాజ్యాధికారం యొక్క సింహాసనం. ఈ మూడు సింహాసనాలను తండ్రి తన స్నేహి ప్రియమైన పిల్లలకు ఇచ్చారు. కనుక ఈ మూడు సింహాసనాలు సదా స్మృతిలో ఉండటం వలన పిల్లలు ప్రతి ఒక్కరికి ఆత్మిక నష ఉంటుంది. కనుక పిల్లలందరూ తండ్రి ద్వారా ప్రాప్తించిన వారసత్వాన్ని చూసి సంతోషంలో ఉంటున్నారు కదా. హృదయంలో స్వతహాగానే సదా వాహ్ బాబా వాహ్, వాహ్ నా భాగ్యము వాహ్ అనే పాట మోగుతూనే ఉంటుంది. ఏదైతే స్వప్నంలో కూడా లేదో అది ప్రత్యక్ష జీవితంలో లభించింది. సింహాసనంతో పాటు బాప్దాదా ఈ సంగమయుగంలో డబల్ కిరీటం ద్వారా ఎగిరే కళ యొక్క అనుభవిగా కూడా చేశారు. బాప్దాదా నలువైపులా ఉన్న పిల్లల ఈ డబల్ కిరీటధారి స్వరూపాన్ని చూస్తూ ఉన్నారు. ఒకటి పవిత్రత రాయల్టీ యొక్క కిరీటం, రెండవది సేవ యొక్క బాధ్యతా కిరీటం. అచ్చా, నలువైపులా ఉన్న లవ్లీ మరియు లక్కీ దృఢ సంకల్పం కలిగిన పిల్లలకు చేస్తాము, చూస్తాము అని కాకుండా ఆలోచించిన వెంటనే చేసేసే పిల్లలకు, సదా నిర్మోహులు అనగా కేవలం సంబంధాల మోహమే కాక తమ దేహ భానం మరియు దేహాభిమానం యొక్క మోహం కూడా ఉండరాదు. ఇలాంటి నష్టమోహ ఎవరెడీ పిల్లలకు సదా శ్రీమతమనే చేతిలో చేయి వేసి తోడుగా ఎగిరేవారికి, అంతేకాక బ్రహ్మా బాబాతో పాటు తమ రాజ్యంలోకి వచ్చే తీవ్ర పురుషార్థి ఎగిరే కళ కలిగిన పిల్లలకు బాప్దాదా యొక్క చాలా చాలా ఆశీర్వాదాలు మరియు ప్రియ స్మృతులు స్వీకరించగలరు. అంతేకాక బాలకుల నుండి మాలికులుగా అయ్యే పిల్లలకు నమస్తే. వరదానము: పరివర్తనా శక్తి ద్వారా సర్వుల కృతజ్ఞతలకు పాత్రులుగా అయ్యే విఘ్నజీత భవ. వివరణ: ఒకవేళ ఎవరైనా మీకు అపకారం చేస్తే మీరు ఒక్క సెకండ్లో అపకారాన్ని కూడా ఉపకారంలోకి పరివర్తన చేసుకోండి. ఎవరైనా తమ స్వభావ సంస్కార రూపంలో పరీక్షగా అయ్యి ఎదురుగా వస్తే మీరు ఒక్కరి స్మృతి ద్వారా అలాంటి ఆత్మ పట్ల కూడా దయాహృదయం యొక్క శ్రేష్ఠ సంస్కారము స్వభావాన్ని ధారణ చేసుకోండి. ఎవరైనా దేహదారి దృష్టి ద్వారా ఎదురుగా వస్తే వారి దృష్టిని ఆత్మిక దృష్టిలోకి పరివర్తన చేసుకోండి. ఈ విధంగా పరివర్తన చేసుకునే యుక్తి వచ్చినట్లయితే విఘ్నజీతులుగా అయిపోతారు. అప్పుడు మీ సంపర్కంలోకొచ్చిన సర్వాత్మలు మీకు కృతజ్ఞతలు తెలుపుతారు. స్లోగన్: అనుభవాల స్వరూపంగా అయిపోతే మీ ముఖం ద్వారా భాగ్యం యొక్క మెరుపు కనిపిస్తుంది. అవ్యక్త సూచన: ఐకమత్యము మరియు నమ్మకం యొక్క విశేషత ద్వారా సఫలతా సంపన్నంగా అవ్వండి. అనేక దేశాలు, అనేక భాషలు, అనేక రంగులు, అనేక రూపాలు ఉంటూ కూడా అందరి మనస్సులో ఏకత కనిపించాలి. ఎందుకంటే మీరందరూ ఒకే తండ్రికి పిల్లలు. అందరూ ఒకే వృక్షం యొక్క కొమ్మలు, ఒకే శ్రీమతాన్ని అనుసరించేవారు. భిన్నతలో ఏకతను చూపించటం, చెడిపోయిన దాన్ని తయారు చేయటం, అనేకతలో ఏకతను తీసుకురావటం, ఇది అన్నిటికంటే గొప్ప సేవ. ఇదే అద్భుతం మరియు ఇదే సఫలతకు ఆధారం. అచ్చా, ఓం శాంతి.